అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Seethu Indukuru ammai ఛానల్. ఈరోజు వ్లాగ్ వచ్చింది. మనం మార్కెట్కి వెళ్తున్నామండి. మా ఊర్లో మండే రోజు మార్కెట్ జరుగుతుంది. అది మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న గోకవరం అనే ఊర్లో జరుగుతుందండి. అంటే కొంచెం మాది పల్లెటూరు, పక్కనే గోకవరం ఉంటుందండి. కొంచెం సిటీ మాదిరిగా ఉంటుంది కానీ మరీ అంత పెద్ద సిటీ కాదు. ఇప్పుడే డెవలప్ అవుతున్న సిటీ అండి. అయితే గోకవరంలో మండే రోజు మార్కెట్ జరుగుతుంది. ఆ మార్కెట్కి చాలా ఊర్ల నుంచి వస్తారండి. అయితే మార్కెట్ కూడా పెద్దదే, చాలా మార్కెట్ జరుగుతుంది. ఇక్కడ మార్కెట్లో మనకి ఎక్కువగా మనకి మన్యం నుంచి వచ్చిన chintapandu రీజనబుల్ రేట్లో దొరుకుతుంది. అలాగే చీపుర్లు దొరుకుతాయండి. అంటే మనకి గుడిసె, మారేడుమిల్లి అటు చోట పండించిన చీపురు అంతా మనకి ఇక్కడ దొరుకుతుంది. చూస్తున్నారు కదా చీపురు. ఇక్కడ మామగారు అమ్ముతున్న చీపురు కట్టొచ్చు వంద రూపాయలండి ఒక్కొక్కటి. అంటే సైజుని బట్టి ఉంటుంది. చీపురు అయితే రీజనబుల్గానే దొరుకుతుందండి. అంటే మనకి రాజమండ్రికి బేస్ చేసుకుంటే తక్కువ రేట్లోనే ఉంటుంది. చాలా చీపురు వ్యాపారం అయితే చాలా జరుగుతుందండి ఇక్కడ. ఇది ఆంజనేయ స్వామి గుడి దగ్గర అండి ఈ సెంటర్ అయితే. ఈ సెంటర్లో అయితే చాలా ఎక్కువ చీపురు, chintapandu, karkaya, అడవిలో దొరికే ఉత్పత్తులు కొన్ని ఉంటాయండి. అవన్నీ కూడా ఇక్కడ కొంచెం తక్కువగానే అమ్ముతారు. చీపురు కట్టలు మాత్రం అయితే ఎక్కడ లెక్క లేకుండా కనిపిస్తూ ఉంటాయండి. మార్కెట్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. అలాగే కొన్ని ఫ్రూట్స్, తర్వాత ఈ మొక్కలు దొరుకుతాయండి. మొక్కలు అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, దానివల్ల మేము సాయంత్రం వెళ్ళాము, మొక్కలు కూడా కనిపించట్లేదు. ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయండి. అంటే చాలా గ్రామాల నుంచి ఒక ముప్పై నలభై గ్రామాల చుట్టుపక్కల ఏజెన్సీ గ్రామాల నుంచి గోకవరం సంతకు వస్తారండి. ఇక్కడ గోకవరం chintapandu అంటే చాలా ఫేమస్ గోకవరంలో. అలాగే మనకి మార్కెట్ లోపలికి వెళ్తే చూస్తున్నారు కదా, మార్కెట్ లోపలంతా ఎండుమిర్చికి సంబంధించి ఒక ఒక వారధిలా ఉంటారండి. ఒక వైపు అంతా ఎండుమిర్చి ఉంటుంది. ఆ ఎండుమిర్చి తర్వాత కారానికి సంబంధించి సామాన్లు, కిరాణా కొట్లు టైపు ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇక్కడ ఇంతకుముందు అయితే చిన్న చిన్న పాకలతో ఉండేది సంతంతా. ఇప్పుడు కొంచెం డెవలప్ అయిందండి. ఇక్కడ షాప్స్ కట్టడం అయితే పైన ఇంకా వేయలేదు, మామూలుగా ఇండివిజువల్గా ఎవరి షాప్ అన్నట్టు వాళ్ళకి కట్టేశారు. కానీ ఇవంతా రెంటెడ్ షాప్సేనండి ఇవన్నీ కూడాని.
ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళిపోదామండి కూరగాయలు కొనుక్కోవడానికి. సాయంత్రం అయిపోతుంది, ఇంకా సాయంత్రం ఆరు పావు టైం అయినా సరే చూడండి ఇంకా వెలుతురు ఉంది మనకి. ఎండాకాలం అయితే ఇలానే ఉంటుంది, చాలా ఎండగా ఉంటుందండి మా వైపు అయితే. అసలు యాక్చువల్గా ఈ సంవత్సరం ఉన్న ఎండ ఇంకెప్పుడు లేదు, అంత ఎండగా అనిపిస్తుంది. ఇక్కడ కూరగాయలు చూడండి అయినా ఫ్రెష్గానే ఉన్నాయి. అంటే ఈ మధ్యాహ్నం పూట ఎవరు రాక ఇవన్నీ అలాగా బయటకు తీయట్లేనట్టుకున్నారు, అందుకే అన్నీ ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి. నేనైతే ఫస్ట్ వంకాయలు వేసేసుకుంటున్నాను, అవి ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి. ఈ షాప్ అయితే మా వారికి తెలిసిన షాప్ అండి, అందుకే డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను. చాలా షాప్స్ ఉంటాయి లోపల, బయట కూడా పెట్టి అమ్ముతారండి. చిన్న చిన్న పోగులు వేసి పోగు వచ్చి పది రూపాయలు ఇరవై రూపాయలు అలా ఉంటుంది. అన్నీ వేస్తారండి, టమాటాలు, బెండకాయలు, దొండకాయలు ఇవన్నీ కూడా చిన్న చిన్న పోగులుగా వేస్తారు. నిమ్మకాయలు అలా అమ్ముతూ ఉంటారు మొత్తం. ఇంక మొత్తం ఇక్కడంతా ఒకసారి ఇక్కడ చోట తీసుకున్నాను. ఇక్కడ వంకాయలు, బెండకాయలు, బంగాళదుంపలు ఇవన్నీ తీసుకున్నానండి. ఉల్లిపాయలు అయితే ఐదు కేజీలు వంద రూపాయలు అంట. ఆ ఉల్లిపాయలు నాలుగు కేజీలు వంద, ఐదు కేజీలు వంద అని చెప్పేసి అంటున్నారండి. ఇంకా అక్కడ కూరగాయలు అయిపోయినాయి. అక్కడ కూరగాయలు తీసుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్కి వెళ్ళాను, షాప్స్ ఇంకేమైనా కనిపిస్తాయని తీసుకుందామని. అయితే కూరగాయలను ఒక చోట కొనేసానంటే ఫ్రంట్ మనకి ముందు కొత్తిమీర కనిపించింది కదా, మీకు చూపించాను కదా, ఆ కొత్తిమీర తీసుకుందామని వెళ్తున్నానండి. కొత్తిమీర అయితే ఉదయం వస్తే మాత్రం చాలా బాగుంటుందండి. కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంటుంది. బయట పెడతారు మనకు సంత మార్కెట్ లోపల కాకుండా ఉదయాన్నే బయట పెడతారండి. ఉదయం ఒక సిక్స్ ఫైవ్ థర్టీ టైంలో పెడతారు, ప్రతిరోజు పెడతారండి. ఈ ఆకుకూరలు అయితే అన్ని ఆకుకూరలు దొరుకుతాయి ఇక్కడ చుట్టుపక్కల. ఉదయాన్నే వచ్చి కొనేసుకుంటారు, సెవెన్ కల్లా ఇంకేం ఉండవండి, మొత్తం అంతా అయిపోతాయి. ఇక్కడ ఆయన కట్టొచ్చి ముప్పై రూపాయలు చెప్తున్నాడండి. ఆ ఇరవై రూపాయలకి ఇమ్మంటే ఇచ్చారు. బాగానే ఉంది, ఫ్రెష్గా ఉన్నది. కొత్తిమీర కూడా బాగానే ఉంటుంది, బాగానే అమ్ముతారండి మాకైతే. అంటే బయ ఊర్లోకి సైకిల్ మీద వస్తారు కానండి, కొంచెం ఎక్కువ రోజులు ఇంట్లో నిలవ పెట్టుకొని తర్వాత తీసుకొచ్చి అమ్మడంతో కొంచెం బాగోవు. దానివల్ల ఏంటంటే తీసుకుంటారు చాలామంది, కొంతమంది అయితే తీసుకోరు. ఇంక ఇలా మార్కెట్ ఎలాగో మండే మార్కెట్ జరుగుద్ది కదా, మార్కెట్ వచ్చి తీసుకుందాం అనుకుంటాము. chintapandu అని చెప్పాను కదండి, ఇదిగోండి. ఇప్పుడు మనకి ఇరవై నాలుగు గంటలు, అక్కడ ఇరవై నాలుగు గంటలు అంటున్నాను సారీ, సంవత్సరం పొడవునా ఈ తాతయ్య గారు ఈ మార్కెట్ లోపల chintapandu అమ్ముతూనే ఉంటారు. అలాగే బయట కూడా మనకు chintapandu దొరుకుద్దండి. ముందు చీపురు కట్టలు చూపించాను కదా మీకు, ఆ చోట కూడా మనకి chintapandu దొరుకుతుంది. అలాగే సంతలో మనకి డ్రై ఫిషెస్ కూడా ఎక్కువ ఉంటాయండి. అంటే ఎండు చేపలు, ఎండు రొయ్యలు, నత్తళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ షాప్ ఆయన బాగానే ఇస్తాడు చక్కగానే. ఇరవై రూపాయల నుంచి కూడా ఇస్తారండి అవి. మనకి ఇరవై రూపాయలు కూడా కట్టండి అంటే ఇరవై రూపాయల నుంచి కూడా మనకి ఎండు చేపలు కడతారు. మినిమం ఒక యాభై రూపాయలు తీసుకుంటే కొంచెం ఎక్కువ వస్తాయి, ఇరవై రూపాయలు కొంచెం తక్కువ వస్తాయి, కానీ బాగానే ఉంటుంది. సంత అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ పూట అయితే బాగుంటుంది. చుట్టుపక్కల గ్రామస్తులందరూ వస్తారండి ఇక్కడికి సంతకి. గోకవరం వాళ్ళ కన్నా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అంటే చుట్టూ ఉన్నాయి కూడా పల్లెటూరులేనండి, ఆ లోపల నుంచి వస్తారు. ఇక్కడైతే చూడండి మట్టి పాత్రలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కుండలు. ఆ కుండల మీద ఒక దాని మీద రేట్ వేస్తారు చూడండి. ఇప్పుడు చూపిస్తుంది అయితే త్రీ హండ్రెడ్ అంటండి. అది బాగున్నాయి. ఆల్రెడీ నా దగ్గర ఉంది అలాంటిది. దానికి మూత కోసం వెళ్ళాను అక్కడికి, కానీ మూత అయితే విడిగా అమ్మట్లేదంటే మొత్తం సెట్ తీసుకోమని చెప్తున్నారు. ఇక్కడైతే భలే అనిపించింది ప్రతి కుండ. తర్వాత ఆర్తకప్పురం వెలిగించుకునేవి. కూరగాయల కొండం అయితే అయిపోయిందండి. మనం ఇంకింటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏమేమి కొన్నాం అనేది.
ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి వచ్చాం కదండి, మార్కెట్ చూసారు కదా. మార్కెట్ అంతా చూపించాలనుకున్నాను కానీ కుదరలేదండి మార్కెట్, ఎందుకంటే ఛార్జింగ్ లేదు సెల్లో. ఇప్పుడు ఏమేమి తెచ్చుకున్నాను చూపిస్తాను. ఫస్ట్ ఎండుమిర్చి తెచ్చుకున్నానండి. ఇది పావు కేజీ యాభై రూపాయలట. మాకైతే రీజనబుల్గానే వస్తాయి. ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చాను, రెండు ఆయిల్ ప్యాకెట్స్, ఒకటి మాకు ఒకటి మా అమ్మగారు వాళ్ళకి. ఫ్రై ఫిషెస్ అండి, ఆ రొయ్యలుని నత్తల్లో తీసుకొచ్చాను. ఆనపకాయ కొన్నాను, ఆనపకాయ ఇరవై రూపాయలు. మీకు ఎంత చెప్పండి, మీ వైపు అయితే ఎంత రేట్ ఉంటుందో ఒకసారి అది కూడా కామెంట్ చేయండి. బీరకాయలు తీసుకొచ్చానండి, పావు కేజీ అర కేజీ ముప్పై రూపాయలు అండి ఇవి. కొన్ని అయితే రేట్లు తెలియలేదు నాకు. ఈ కట్ట ఇరవై రూపాయలండి, కొత్తిమీర కట్ట. కొత్తిమీర మనం ఈవినింగ్ సిక్స్కి వెళ్ళినా సరే మనకి సిక్స్కి వెళ్ళామండి, ఈవినింగ్ సిక్స్కి వెళ్ళినా మనకి ఫ్రెష్గా దొరికింది. మార్కెట్లో కొంచెం రీజనబుల్గా ఉంటుంది. మార్నింగ్ వెళ్తే ఇంకా బాగుంటుందండి, కానీ మార్నింగ్ వెళ్ళలేదు మనము ఎండ వల్ల. తర్వాత ఒక కేజీ టమోటాలు తీసుకున్నాను. ఇంక రోజు మనం కూరలు ఏదో కూరలు వేసుకుంటాం కదండి, టమోటాలు తీసుకున్నాను. ఈ టమోటా రేట్ అయితే నాకు తెలియలేదు. ఇది మా మా వారి వాళ్ళ ఫ్రెండ్ షాప్లో తీసుకున్నామండి ఇవన్నీ. అబ్బో ఇవన్నీ కింద పంపేస్తున్నారండి, కింద పంపేసి చూపిద్దామని. వంకాయలు కేజీ తెచ్చుకున్నానండి, కేజీ యాభై రూపాయలంట మార్కెట్లో. బయట మాకు ఊర్లో కూడా వస్తారు కానీ ఊర్లో కూడా వస్తారు కానీ ఊర్లో కొంచెం రేటు ఉంటే తర్వాత ఫ్రెష్గా ఉండవు. ఇవైతే కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి మన మార్కెట్లోకి వెళ్ళేటప్పటికి. వంకాయలు కేజీ తీసుకొచ్చాను, మా అమ్మగారులకి ఒక అర కేజీ ఇస్తానండి. బంగాళదుంప కూడా కేజీ తీసుకొచ్చాను, ఇది కూడా యాభై రూపాయలంట.
తీసుకొచ్చానండి బెండకాయలేమో అర కేజీ తీసుకొచ్చాను. బెండకాయలు ఒక అర కేజీ తీసుకున్నామండి. చామదుంపలు చామదుంపలు మీలో ఎంతమందికి ఇష్టం చామదుంపలు అంటే? మాకైతే చాలా ఇష్టం అండి చామదుంపల పులుసు. మిర్చి ఒక అర కేజీ తీసుకున్నాం. మిర్చి అయితే చాలా బాగుంది, కారంగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది మిర్చి. ఇవేనండి ఈరోజు మార్కెట్లో తీసుకున్నాయి. ఇంట్లో మాకు మనకు ఊర్లోకి వస్తాయి కానీ మనకి ఫ్రెష్గా ఉండవని మార్కెట్కి వెళ్ళాం. అయితే మార్కెట్లో చాలా రీజనబుల్గానే ఉంటాయి. మీకైతే ఇప్పుడు అమౌంట్ వీటన్నిటికి ఎంత అయిందంటే, ఇవి తప్పించి ఇవి ఇవి తప్పించి వీటికి తప్పించి వీటికి రెండు వందల పది రూపాయలు అయింది. తర్వాత ఇది ఒక ఇరవై, రెండు వందల ముప్పై, ఈ ఒక వంద, మూడు వందల ముప్పై, ఇది ఒక యాభై, మూడు వందల ఎనభై రూపాయలు. తర్వాత ఈ యొక్క టూ హండ్రెడ్, ఐదు వందల ఎనభై రూపాయలు అయింది. మొత్తం టోటల్ దీంతో ఆరు వందలు అయిందండి ఈ కూరగాయలకి. చూస్తున్నారు కదా కూరగాయలకి ఎంత అయిందో, ఆరు వందలు అయింది. ఇవి మళ్ళీ రెండు రోజులు వస్తాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒక ఆరు రోజులు వస్తాయేమో, వారం రోజులు వస్తాయేమో. వారం రోజులకి ఒక రోజుకి వంద రూపాయలు అనమాట, ఆరు వందలు అయింది మొత్తం. ఇదండి ఈరోజు మేము మార్కెట్లో తెచ్చుకున్న సామాన్లు అయితే. మీరైతే ఏమేమి సామాన్లు తెచ్చుకుంటారు, మీరు ఎక్కడికి వెళ్తారు మార్కెట్కి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకుంటాను. అంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Me Seethu.